సినీ నటుడు vijay అండ్ అలాగే టీవీకే అధ్యక్షుడు vijay thalapathy ఇంట్లో ఒక భద్రతా వైఫల్యం అయితే జరిగినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో అంటే ఒక గుర్తు తెలియని ఆగంతకుడు vijay ఇంట్లో చొరబడి అండ్ అలాగే టెర్రర్స్ పై అయితే తిరుగుతూ కనిపించినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఇన్సిడెంట్ చూసుకుంటే గనక చెన్నైలోని vijay నివాసంలో అయితే జరిగింది. అలాంటిది సో అప్పుడే అప్రమత్తమైన పోలీసులు విచారణ చేసి అండ్ అలాగే ఎవరైతే ఆగంతకుడు ఉన్నాడో అతన్ని అయితే తీసుకున్నారని చెప్పొచ్చు, హ్యాండ్ ఓవర్ చేసుకున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో అంటే యాక్చువల్ గా vijay thalapathyకి చూసుకుంటే కనుక why security అయితే ఉంది. అలాంటిది సిఆర్పిఎఫ్ బృందం కూడా ఇందులో ఉందని చెప్పొచ్చు. అలాంటిది 11 మంది సిబ్బంది వివిధ షిఫ్ట్లలో అయితే పనిచేస్తారు. సో ఈ నేపథ్యంలో అంత కట్టుదిట్టమైన భద్రత ఉన్న ఈ ఆగంతకుడు ఎలా ప్రవేశించాడనే దానిపై అయితే చాలా ప్రశ్నలు అయితే వెలువెత్తుతున్నాయని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే ఎవరైతే ఆగంతకుడు ఎంటర్ అయ్యాడో, ఎవరైతే ఆ టెర్రస్ మీద తిరుగుతున్నాడో ఆగంతకుడు చూసుకుంటే కనుక ఒక మానసికమైన సమస్యతో బాధపడుతున్నట్టు తెలుస్తుంది. సో అతని పేరు అరుణ్ అన్నట్టు చెప్తున్నారు. ఆయన వయసు వచ్చేసి సుమారు 24 సంవత్సరాలు అంటూ కూడా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో vijay సెక్యూరిటీ మీద, vijayకున్న కట్టుదిట్ట భద్రత మీద అయితే ఒక చాలా ప్రశ్నలు అయితే వెలువెత్తుతున్నాయని చెప్పొచ్చు. అలాంటిది vijay సెక్యూరిటీకి సంబంధించి సెక్యూరిటీ ఇవ్వాలని అండ్ అలాగే ఎవరైనా ఉంటే దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటూ కూడా చెప్తున్నారు. అండ్ అలాగే దీనికి సంబంధించి చూసుకుంటే గనక యాక్చువల్ గా టీవీకే అధ్యక్షుడు vijay చూసుకుంటే గనక మొన్న మహాసభ అయితే నిర్వహించాడని చెప్పొచ్చు. అలాంటి మహాసభలో కూడా తను సింహం లాగా సింగిల్ గా వస్తానంటూ కూడా అండ్ అలాగే జగన్ దారిలో తాను నడుస్తానంటూ కూడా తనకు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిన విషయం మనకు తెలిసిందే. సో ఈ నేపథ్యంలో అంటే ఎన్నికలున్న నేపథ్యంలో తను ప్రచారాలు కూడా కొనసాగిస్తున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఇప్పుడు vijay ఇంట్లో ఈ ఆగంతకుడు చొరపడము నిజంగానే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది ఎంతో మంది వివిఐపీస్ అయితే ఉంటారు, ఎంతో మంది సెలబ్రిటీస్ కానివ్వండి, చాలా మంది ఉంటారని చెప్పొచ్చు. సో వాళ్ళందరికీ హై సెక్యూరిటీ ఉంటుంది. అంత హై సెక్యూరిటీ ఉన్నా ఇలాంటి ఆగంతకులు ఏ విధంగా వస్తున్నారు, ఎలా ఎంటర్ అవుతున్నారు అనే దానిపై అయితే చాలా ప్రశ్నలు అయితే వెలువెత్తుతున్నాయి. సో ఈ నేపథ్యంలో ఇక్కడే కాదు, అంతకుముందు సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో కూడా సేమ్ ఇదే టైప్ లో ఇదే సిచ్యువేషన్ కూడా జరిగిందని చెప్పొచ్చు. అలాంటిది సైఫ్ అలీ ఖాన్ మీద కూడా దాడి చేయడానికి అయితే యత్నించాడని చెప్పొచ్చు. సో ఈ సెలబ్రిటీస్ కి చూసుకుంటే కనుక మంచి సెక్యూరిటీ ఉంటుంది, వై కానివ్వండి, జెడ్ సెక్యూరిటీ, అన్ని రకాల సెక్యూరిటీస్ అయితే ఉంటాయని చెప్పొచ్చు. అలాంటిది అంత సెక్యూరిటీ ఉన్నా ఇలా సెలబ్రిటీస్ ని కానీ లేకపోతే పొలిటీషియన్స్ ని కానీ టార్గెట్ చేస్తూ చాలా మంది ఈ సెక్యూరిటీస్ ని దాటుకొని ఏ విధంగా వస్తున్నారంటూ కూడా ఇప్పుడు చాలా మంది భద్రతా పరంగా అయితే క్వశ్చన్స్ చేస్తున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో అసలు vijay thalapathy ఇంట్లో ఆగంతకుడు ఎవరో, ఏ విధంగా ఎంటర్ అయ్యాడో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో స్టార్ హీరో vijay ఇంట్లో భద్రతా లోపం. సో చెన్నైలో ప్రముఖ నటుడు vijay ఇంట్లో భద్రతా లోపం చోటు చేసుకుంది. ఓ ఆగంతకుడు ఆయన నివాసంలోకి ప్రవేశించాడు. టెర్రస్ పై అనుమానాస్పదంగా సంచరిస్తుండగా సిబ్బంది గుర్తించిన పోలీసులకు సమాచారం ఇచ్చారు. సో ప్రముఖ నటుడు vijay నివాసంలో భద్రతా వైఫల్యం కలకలం రేపుతుంది. ఓ ఆగంతకుడు vijay ఇంట్లోకి చొరబడి టెర్రస్ పై తిరుగుతూ కనిపించాడు. ఈ ఘటన చెన్నైలోని vijay నివాసంలో జరిగింది. సో సమాచారం అందుకున్న వెంటనే చురుగ్గా స్పందించిన పోలీసులు నిందితుని గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. అలాంటిది ఈ సంఘటనతో vijay ఇంటి భద్రతపై పలు ప్రశ్నలైతే తలెత్తుతున్నాయి. సో ఆగంతకుడు ఎలా చొరబడ్డాడు, భద్రతా లోపాలు ఎలా ఉన్నాయో అనే దానిపై దర్యాప్తు జరుగుతుంది. సో నిందితుడి ఉద్దేశాలు, నేపథ్యం గురించి పోలీసులు విచారణ చేస్తున్నారు. vijay అభిమానులు ఈ ఘటనతో ఆందోళన వ్యక్తం చేస్తూ ఆయన భద్రతను కట్టుదిట్టం చేయాలని కోరుతున్నారు. పోలీసు ఈ ఘటనని సీరియస్ గా తీసుకుని తదుపరి చర్యలు అయితే చేపడుతున్నారు. సో ఈ నేపథ్యంలో ఇన్సిడెంట్ అయితే ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది ఈ రోజుల్లో చూసుకుంటే గనక అంటే చాలా మంది పార్లమెంట్ లో కానివ్వండి, లేకపోతే సెలబ్రిటీస్ ఇంట్లలో కానివ్వండి, ఎలాంటి సెక్యూరిటీ ఉన్నా, ఎంత పెద్ద హై సెక్యూరిటీ ఉన్నా కూడా ఆగంతకులు రెచ్చిపోయి ఇలాంటి అంటే పార్లమెంట్ లో మనం చూసుకుంటే గోడ దూకి రావడం కానివ్వండి, లేకపోతే సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో కూడా ఒక ఆగంతకుడు రావడం కానివ్వండి. సో vijay ఇప్పుడు vijay thalapathy ఇంట్లో ఈ విధంగా ఎంటర్ అవ్వడం నిజంగానే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది భద్రత సెక్యూరిటీ పరంగా చాలా ప్రశ్నలు అయితే లేవలెత్తుతున్నాయి. అంటే చాలా మంది సెలబ్రిటీస్ ఉంటారు, చాలా మంది వివిఐపీస్ ఉంటారని చెప్పొచ్చు. అలాంటిది వాళ్ళకు కూడా హై సెక్యూరిటీ ఉంటుంది. అలాంటిది వీళ్ళకు కూడా ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. అంటే ఫ్యూచర్ లో ఏ విధంగా ఇబ్బంది జరుగుతుందో, ఎవరైనా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటూ కూడా వీళ్ళకు కూడా ఒక ప్రశ్నార్థకంగా మారిందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో ఎవరైతే ఆగంతకుడు ఎంటర్ అయ్యారో అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. సో అతనికి మానసిక స్థితి బాగాలేదని, అతని పేరు అరుణ్ గా, అతనికి 24 సంవత్సరాలుగా పోలీసులు గుర్తించినట్టు తెలిసింది. సో అతన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేయాలంటూ, హాస్పిటల్లో జాయిన్ చేయాలంటూ కూడా అక్కడ అధికారులు అయితే తెలుపుతున్నారు. అండ్ అలాగే vijay భద్రత పైన vijay ఫ్యాన్స్ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక vijay ఇంట్లోకి ప్రవేశించిన వ్యక్తిని 24 ఏళ్ల మానసిక వికలాంగుడైన అరుణ్ గా పోలీసులు గుర్తించారు. అతన్ని ఆసుపత్రిలోనే చేర్చామని అధికారులు తెలిపారు. సో vijay కు ఉన్న భద్రతా ఏర్పాట్లను దాటి అరుణ్ ఎలా ప్రవేశించాడనే దానిపై దర్యాప్తు జరుగుతుందన్నారు. సో vijay కి కేంద్ర హోంమంత్రి శాఖ why category భద్రతను కల్పించింది. ఇందులో సిఆర్పిఎఫ్ బృందం ఉంది. సంఘటన తనకు భద్రతా లోపం ఉందా అనే ప్రశ్నలకు లేవనెత్తింది. సో తమిళ వెట్రి కలగం పార్టీ అధినేత vijay గత శనివారం త్రిచిలో తన రాజకీయ యాత్రను ప్రారంభించారు. రేపు నాగపట్నం వెళ్లనున్నారు. అలాంటిది vijay చూసుకుంటే గనక గత వారం త్రిచిలో తన ప్రచారం అయితే కొనసాగించారని చెప్పొచ్చు. అలాగే రేపైతే నాగపట్నం అయితే వెళ్ళనున్నారు. సో నేపథ్యంలో vijay అంటే పొలిటికల్ గా ఎంట్రీ ఇచ్చిన విషయం మనకు తెలిసింది. అలాంటిది పాలిటిక్స్ మీద అంటే మొన్నటి వరకు మూవీస్ లో ఒక మంచి టాప్ హీరోగా ఎదిగిన vijay ఇప్పుడు పాలిటిక్స్ లో ఎంటర్ అవడంతో ఒక ఆసక్తికరంగా నెలకొందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే ఈ ఆగంతకుడు vijay ఇంట్లోకి రావడం ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో అతన్ని అయితే అదుపులోకి తీసుకున్నారు ఇప్పటి వరకు అయితే. సో పోలీసులు కూడా అతన్ని అదుపులోకి తీసుకొని దర్యాప్తు చేస్తున్నారని చెప్పొచ్చు. కాకపోతే అతని మెంటల్ స్థితి బాగాలేకపోవడం వల్లనే ఇలా జరిగిందంటూ చెప్తున్నారు. సో అతన్ని కూడా హాస్పిటల్లో జాయిన్ చేయాలంటూ కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ కేసు అయితే ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో మరి దీనికి సంబంధించి ఎలాంటి మార్పులు చేర్పులు వస్తాయో, ఇంకా దీనికి సంబంధించి డీటెయిల్స్ ఎలా ఉంటాయో వేచి చూడాల్సిందే.